చేయడానికి అవకాశం ఉంటుంది. నువ్వు నీ యొక్క జ్ఞానంతో ప్రవర్తించినప్పుడు మాత్రమే జాగ్రత్తగా ఉండే అవకాశం. మన జీవితంలో ఎన్నోసార్లు మనం బాధ అనేక విషయాలు జరుగుతూ ఉంటాయి. మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం స్నేహం చేసే వ్యక్తి సరైన వ్యక్తి అయి ఉండాలి. మనం స్నేహం చేసే వ్యక్తి మన జీవితాన్ని ప్రభావితం చేసే వ్యక్తి అయి ఉండాలి. నీవు ప్రతి విషయంలో కూడా దేవునిపై ఆధారపడినప్పుడు, దేవునికి నువ్వు సమయం కేటాయించినప్పుడు నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. దేవుని యొక్క ఉద్దేశంలో నువ్వు ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రార్థన ద్వారా ఆయనతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థన ద్వారా ఆయనతో నువ్వు సమయం గడుపుతున్నప్పుడు నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు పడని వారితో స్నేహం చేస్తే ఏమవుతుందో తెలుసా? వారు మరింత సమస్యలను నిన్ను నెట్టుతారు. ఏ విధమైన జ్ఞానం నీకు లేకపోతే, దేవుని యొక్క సహాయం నీకు లేకపోతే నీ జీవితంలో సమస్యలు అనేవి ప్రవేశిస్తాయి. సమస్యలు ప్రవేశించినప్పుడు నీ జీవితంలో ఒక్కొక్క విషయము కూడా మార్చబడుతుంది. నువ్వు బలహీనంగా మార్చబడతావు. నువ్వు బలహీనమైనప్పుడు నీ జీవితంలో అన్ని విషయాల్లో కూడా ఓటమిని చూడవలసి వస్తుంది. ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు దేవునిపై ఆధారపడే స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవునిపై ఎంత ఎక్కువగా నువ్వు ఆధారపడతావో, ఎంత ఎక్కువగా ఆయనకు నువ్వు సమయం ఇస్తావో, అంత ఎక్కువగా ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. దేవునిపై ఆధారపడడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని కొరకు జీవించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా ఆయనతో నువ్వు మాట్లాడాలి. మాట్లాడుతున్న కొద్దీ నీ యొక్క జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. అద్భుతాలు చేసేవారిగా ఆయన ఉంటారు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన అన్ని విషయాల్లో కూడా నీకు అద్భుతమైన కార్యం చేస్తారు. నువ్వు జ్ఞానంతో ఉన్నప్పుడు నీ జీవితంలో సమస్యలు ప్రవేశించవు. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ జీవితంలో సమస్యలు ప్రవేశించవు. నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా ఆయన సహాయం చేయాలని ఇష్టపడతారు. ప్రతి విషయాన్ని బాగు చేయాలని ఆయన ఇష్టపడతారు. నీ ఇబ్బందులు తొలగించాలని ఆయన ఇష్టపడతారు. దేవుడు నీతో స్నేహం చేసినప్పుడు నీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు, బాధలు ఉండవు. నువ్వు దేవునితో ప్రతిరోజు స్నేహం చేయాలి. ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడాలి. ఆయనతో సమయాన్ని నువ్వు వెచ్చించాలి.
నువ్వు సమయం వెచ్చించినప్పుడు ఆయన జ్ఞానం నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడు జ్ఞానం నీకు ఇచ్చారంటే నువ్వు చాలా జ్ఞానవంతుడిగా ఉండవచ్చును. మానవ జీవితంలో అనేక విషయాలు ఉంటాయి. వాటన్నిటిలో కూడా జ్ఞానం చాలా అవసరం. నువ్వెంత జ్ఞానంగా ఉంటే అన్ని విజయాలను సాధించగలవు. నీకు జ్ఞానము దేవుని ద్వారా లభిస్తే ఆ లభించిన జ్ఞానము నీ జీవితంలో సమస్యలను పరిష్కరిస్తుంది. నీ జీవితంలో ప్రతి సమస్య పరిష్కరించబడాలంటే దేవునితో సమయం నువ్వు గడపాలి. దేవునితో నువ్వు ఎంత ఎక్కువ సమయం గడుపుతావో, దేవునితో ఎంత ఎక్కువగా నువ్వు ప్రార్థన ద్వారా మాట్లాడతావో అప్పుడు నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. అద్భుతాలు చేసేవారుగా ఆయన ఉంటారు. నువ్వు ఒక విషయాన్ని నువ్వు ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కంటే ఎక్కువగా నిన్ను ఎవరు ప్రేమించరు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవునిపై నువ్వు ఎక్కువగా ఆధారపడితే ఆయన నీ యొక్క ఆధారపడే విధానాన్ని బట్టి నిన్ను దీవిస్తారు. నువ్వు ఎవరిపైన నమ్మకం పెట్టుకున్నావు అనుకో, ఆ నమ్మకాన్ని ప్రతిసారి కూడా విజయవంతం చేయలేరు. నీకు ఆర్థిక అవసరత ఉన్నా, నీకు సమస్యల్లో ఉన్న మనుషుల సహాయం నీకు దొరికే అవకాశము చాలా తక్కువగా ఉంటుంది. కానీ దేవుని సహాయము అద్భుతంగా ఉంటుంది. నీకు ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉన్నారో వారిని కూడా నీకు అనుకూలంగా ఆయన మార్చగలరు. నీ జీవితంలో ప్రతి విషయాన్ని కూడా మంచిగా మెరుగుగా నీ దేవుడు మాత్రమే చేయగలుగుతారు. ఎంత ఎక్కువగా నువ్వు దేవునిపై ఆధారపడతావో అంత ఎక్కువగా ఆయన నీ జీవితాన్ని బాగుపరుస్తారు. నీ సమస్య రాగానే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే సమస్య ఉండదు. ప్రార్థన చేస్తే ఇబ్బంది ఉండదు. ప్రార్థన చేస్తే అనారోగ్యం ఉండదు. ప్రార్థన చేస్తే ఆరోగ్యం ఉంటుంది. ప్రార్థన చేస్తే సంతోషం ఉంటుంది. ప్రార్థన చేస్తే సమస్యలు ఉండవు. ప్రార్థన చేస్తే అన్ని విషయాల్లో చక్కని జ్ఞానం నీకు ఇవ్వబడుతుంది. ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉండు. ప్రార్థన చేయడానికి ఆసక్తిగా ఉండు. ఫోన్తో ఎంతో సమయం మనం గడుపుతాం, మనుషులతో ఎంతో సమయం మనం గడుపుతాం. దేవునితో సమయం గడపడానికి నీకు ఎందుకు ఆసక్తి లేదు? దేవునితో సమయం గడపడానికి నువ్వు ఇష్టపడితే, దేవుని మాటలు వినడానికి నువ్వు ఇష్టపడితే, దేవుని యొక్క విషయాలు యందు నువ్వు ఇష్టపడితే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే ఆయనపై నువ్వు ఆధారపడాలి. ఆయనకి ఆయనపై నమ్మకం నువ్వు పెట్టుకోవాలి. నమ్మినప్పుడు ఆయన నీ జీవితంలో కార్యాలు చేసేవారిగా ఉంటారు. దేవుణ్ణి అడుగు, దేవా నా జీవితంలో అద్భుతం చేయి ప్రభువా అని నువ్వు అడుగు. దేవుడు ఖచ్చితంగా చేస్తారు. ఆయనకు నువ్వంటే ఇష్టం కనుక, నీ విషయంలో ఆయనకు ఉద్దేశం కలిగి ఉన్నారు కనుక ఆయన నీకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఏం చేయాలంటే దేవునిపై ఆధారపడాలి. దేవా నాకు సహాయం చేయి దేవా, దేవా నన్ను దీవించు దేవా. ఒక చిన్న పిల్లవాడు తల్లిదండ్రులను అడిగినట్టుగా, చంటి బిడ్డ తల్లిదండ్రులను అడిగినట్లుగా నీ దేవుణ్ణి నువ్వు అడుగు. నీకు కావలసినవన్నీ కూడా ఆయన నీకు దయచేస్తారు. ప్రతి విషయంలో కూడా ఆయన నీకు సహాయం చేస్తారు. ఆయనపై ఆధారపడు, ఆయన మీద ఆనుకో. ప్రతిరోజు ప్రార్థన చేయి, ప్రతిరోజు సమయం గడుపు, ప్రతిరోజు ప్రభువా నా జీవితంలో నువ్వు అద్భుతాలు చేయి తండ్రి అని ప్రార్థన చేయి. నీ ప్రార్థన ఆయన వింటారు. నువ్వు చేసిన ప్రార్థన ఏది కూడా ఆయన వినకుండా ఉండరు. అన్ని ప్రార్థనలు వింటారు. ప్రతి అవసరతను తీరుస్తారు. నీకు ఆర్థిక అవసరత ఉందా? ఆయన్ని ప్రార్థన చేయి. ఆరోగ్యం గురించి ప్రార్థన చేయి. కుటుంబంలో సమస్యలు లేకుండా ఉండాలని ప్రార్థన చేయి. ప్రియమైన నీ దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థన చేయి. ప్రార్థన చేయడం వల్ల నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసేవారిగా ఉంటారు. ఎంత ఎక్కువగా నువ్వు ఆయనపై ఆధారపడతావో, ఎంత ఎక్కువగా నువ్వు ఆయన్ని నమ్ముతావో, ఎంత ఎక్కువగా నువ్వు ఆయన్ని ఆయన మీద నీ యొక్క దృష్టిని ఉంచుతావో, అంత ఎక్కువగా నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. దేవుణ్ణి ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రతిరోజు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నావా? ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేశారు కదా. గ్రుడ్డివారు చూపు పొందుకున్నారు, కుష్టివారు స్వస్థపరచబడ్డారు, బలహీనులను బలవంతులుగా చేశారు, బాధపడుతున్న వారికి సంతోషాన్ని ఇచ్చారు, దుఃఖపడుతున్న వారికి ఆనందాన్ని ఇచ్చారు. ఎన్నో అద్భుతమైన కార్యాలు నీ దేవుడు చేశారు కదా. ఆయనపై నువ్వు ఆధారపడితే నీ జీవితంలో కూడా ఆయన అద్భుతం చేస్తారు. ఈ రోజుల్లో ఎందుకు సమస్యలు వస్తున్నాయి మనకి చెప్పండి? సరైన జ్ఞానం లేకపోవడం. సరైన జ్ఞానం మనకు ఉంటే ఆ సరైన జ్ఞానం వల్ల మన జీవితంలో విజయాలు సాధించవచ్చు. విజయాలు సాధించాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం నీ దేవుని వద్ద మాత్రమే ఉంది అని నువ్వు తెలుసుకోవాలి. దేవుని వద్ద మాత్రమే నీకు అన్ని విషయాలకు పరిష్కారాలు ఉన్నాయని నువ్వు తెలుసుకోవాలి. ప్రతిరోజు ప్రార్థించండి, ప్రతిరోజు దేవునితో సమయం గడపండి.
ఈ యొక్క మీ యొక్క జీవితంలో ప్రతి విషయము ఆయనకి తెలుసు అని మీరు నమ్మినప్పుడు మీ జీవితంలో ఆయన అద్భుతాలు చేస్తారు. ప్రార్థన విన్నపములు తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు ఏ విషయంలో మీరు బాధపడుతున్నారో మీ యొక్క విషయాలన్నింటిలో కూడా దేవుడు సహాయం చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ప్రభా, లైవ్లో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాలు వారికి మీరు దయచేయండి. వాళ్ళ కుటుంబంలో ఆర్థిక విషయాల్లో మీరు సహాయం చేయండి. కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభా. వీరిని ఆశీర్వదించండి. వీరి ఉద్యోగాల్లో, చదువుల్లో, అన్ని విషయాల్లో సహాయం చేయండి. మీ యొక్క కృపను నిండుగా ఉంచమని, కృపా కాపుదల నిండుగా మీరు దయచేయమని, సమస్త మేళ్ళు వారి జీవితంలో మీరు జరిగించమని, మీ దీవెనలతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునితో బలమైన బంధం కలిగి ఉండండి, విజయాలు సాధించండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.